నేడు మనం ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన సమస్య నిరుద్యోగం. ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఉన్నప్పటికీ ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేవు. ప్రైవేట్ రంగంలో అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ నైపుణ్యం గల అభ్యర్థులు లభించడం లేదు. దేశానికి వెన్నెముక అయినటువంటి యువతకు సరైన దిశానిర్దేశం చేసి నాణ్యమైన నైపుణ్య శిక్షణ అందించి వారికి ఉజ్వల భవిష్యత్తు అందించడం కోసం పాలకుర్తి నియోజకవర్గంలో 74 ఎకరాల్లో నైపుణ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తున్నటువంటి MLA గారి కుటుంబం ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారులకు యువత ఆజన్మాంతం రుణపడి ఉంటారు. కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే కుటుంబంలోని యువత ఖాళీగా ఉండకుండా కష్టపడి పనిచేస్తే కుటుంబంతో పాటు సమాజం, సమాజంతో పాటు దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే సంక్షేమ పథకాలు ఆశించని రీతిలో ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలో నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయి. నైపుణ్య శిక్షణా కేంద్రాల ద్వారా చదువులు మధ్యలో ఆపేసిన యువతతో పాటు మహిళలకు శిక్షణ ఇచ్చి వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించినట్లయితే వారు ఆర్థికంగా అభివృద్ధి చెంది భవిష్యత్తులో సంక్షేమ పథకాలు ఆశించకపోవచ్చు. ముఖ్యంగా నేటి నాయకులు కానీ పార్టీలు కానీ స్థానికంగా నైపుణ్య శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఉపాధి ఉద్యోగాలు లభించే రంగాల్లో శిక్షణ కల్పించినట్లయితే కష్టపడి పనిచేసి సంపాదించుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ ఆయా రంగాల్లో శిక్షణ తీసుకొని వారి జీవితాల్లో స్థిరపడడం వల్ల మీరు ప్రజల గుండెల్లో స్థిరస్థాయిలో నిలిచిపోతారు. Thank you.